హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎప్పుడైనా సరే అమావాస్య కానీ గ్రహాలు కానీ ఏదన్నా మనకు సంభవించినప్పుడు ఇంట్లో ఒక చెట్టు అనేది ఉంచుకోవాలండి. అది చాలా బెటరు అనేసి కొంతమంది అంటున్నారు. ఆ చెట్టు ఏంటో కూడా ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో ఆ చెట్టుతో పాటు అంతే ఏదైతే మనకు ఈ అమావాస్యలు, గ్రహాలు పట్టడాలు, అదేవిధంగా పున్నమి, ఈరోజు అతి పెద్ద పౌర్ణమి అంట, పుణ్యము అని చెప్పారు. ఓకే, మన ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో నుండి ఆ చెట్టు అనేది కంపల్సరీ అవసరం అనేసి చాలా మందికి తెలుసు. ఈరోజు నేను చూపిస్తాను. <clears throat> ఇక్కడనే ఉంది ఈ చెట్టు. మన ఇంట్లో పెట్టుకుంటే నరదిష్టి కానీ, అదేవిధంగా మనకి ఏదన్నా సరే చిన్న చిన్న వివాదాలు వస్తూ ఉంటాయి కదా. సో భార్యాభర్తలకు కానివ్వండి, లేదా తల్లిదండ్రులకు కానివ్వండి, లేదా ఎవరి నుంచోనైనా ఒక ఇంట్లో ఏదో ఒక చిరాకు, డబ్బు సమస్య కానివ్వండి, ఇవన్నీ కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉండడం జరుగుతుంది. అటువంటి ఆ ఇంట్లో చాలామంది చెప్పేది ఏంటంటే నరదిష్టి కానివ్వండి, లేదా ఏదో చెడు ప్రభావం అయితే నడుస్తుంది మీ ఇంట్లో. కొంచెం ఏదైతే కొంచెం ఆ చెట్టు ఏదైతే ఉంటుందో అది మన ఇంట్లో పెట్టుకుంటే కొంచెం మనకు బెనిఫిట్ అనేది నేను చాలామంది చెప్పడం చూశాను. అదేవిధంగా నేను ఒకప్పుడు అంటే ఈ 5-6 సంవత్సరాల క్రితం నేను కిరాయికి ఉన్నప్పుడు ఆ కిరాయికి ఉన్న ఇంట్లో ఆ కర్ర అనేది కట్టి ఉంచారండి. ఆ చెట్టు కర్ర అనేసి కట్టి ఉంచారు. అది ఎందుకునో అనేసి నాకు అప్పుడంతా తెలియకపోయా. సో ఎందుకు కట్టుకున్నారనేసి. సో ఈ ఒక్కోసారి ఈ కర్రని అంటే మనం పండగలు అవి వచ్చినప్పుడు దులుపుతాం కదా, సో ముళ్ళులు ఉంటాయి దానికి, ఎందుకు ఈ కర్ర అనేసి ఒకసారి అడిగితే ఉండని నీకేం అడ్డం వస్తుంది అనేసి ఇంటి ఓనర్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చిన్న చిన్నగా తెలుసుకుంటే ఈ కర్ర ద్వారా మంచి లాభ ఫలితం అనేసి అనడం జరిగింది. ఆ ఇంట్లో ఉన్నప్పుడు నాకైతే బాగానే జరిగిందండి. నిజంగా చెప్తున్నాను, నేను ఏదో మీరు నమ్మాలని ఏదే కాదు. సో ఈ మధ్య కాలంలో ఈ చెట్టు కర్ర దొరకకపోవడం వల్ల నేను ఇవన్నీ మర్చిపోయాను. యూట్యూబ్ మీద పడ్డాను కొన్ని రోజులు. యూట్యూబ్ మీద కూడా కొన్ని సమస్యల వల్ల ఇవన్నీ చేయడం వల్ల కూడా నేను కొంచెం మర్చిపోయే విధంగా, అంటే ఈ అన్ని వీడియోలు చేయడం ఇవన్నీ కుదరని పనిగా అయిపోయింది. సో బయట మన పనులు ఉంటాయి కదా, సో మనం యూట్యూబ్లోకి వచ్చే మనీ కంటే బయటలో వచ్చే మనీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అటు సైడు పడ్డాను. మనీ పరంగా కాదు కానీ అది మన తప్పని పరిస్థితి. ఇప్పుడు యూట్యూబ్ అయితే యూట్యూబ్లో వీడియోలు అయితే రేపు కాకుండా ఎల్లుండి చేయొచ్చు, కానీ మనం చేసే పని అలా కాదు కదా, మనం లేనిదే అది నడవదు. అందుకని సో ఈ మధ్యకాలంలో నేను కూడా ఈరోజు అతిపెద్ద అమావాస్య అనేసి చెప్పడం జరిగింది. సో ఒకసారి మనం ఇంట్లో ఆ చెట్టు అనేసి తీసుకుపోదాం, సో మీకు అందరికీ చూపించి అనేసి అనుకున్నాను.
అందుకనే చూపిస్తానండి. వీడియో కూడా లెంత్ వీడియో చేస్తున్నాను. సో ఆ చెట్టు పేరు ఏదో అన్నారు కానీ మర్చిపోయానండి. ఓకే, సో ఎవరైనా ఇప్పుడు చెట్టు చూపించిన తర్వాత ఎవరైనా ఉంటే మాత్రం సో కామెంట్ చేయండి, మన చాలా మంది మిత్రులు తెలుసుకుంటారు. అదేవిధంగా ఆ చెట్టు ఉండడం వల్ల కొంతమందికి నేను చెప్తానండి. సో ఆ చెట్టు ఇంట్లో ఉంటే మంచిది. అదేవిధంగా కొంతమందికి ఏమి అంత పర్ఫెక్ట్గా ఉంటారు కానీ ఏదో ఒక చిన్న లోపం, అసలు లోపం కాడ వచ్చేసి ఆగిపోతారు. సో మీకు డబ్బు సమస్య లేనప్పుడు ఆ డబ్బు సమస్య మీద మీకైతే చూపించదు ఆ ప్రభావం అనేసి, ఏదో చెడు ప్రభావం అనేసి. ఇక ఇంట్లో మంచిగా అన్యోన్యంగా ఉంటే కొంతమంది ఉంటారు చూసారా. సో ఏది వచ్చినా ఏ సమస్య వచ్చినా సర్దుకుపోయే గుణం ఎవరికైతే ఇంట్లో ఉంటారో ఆ ఇంట్లో కూడా ఈ వివాదాల సమస్య అనేది రాదండి. మరి అటువంటి సమయంలో వీళ్ళకి ఎక్కడ మనం నొక్కాలి అనేసి చూస్తూ ఉంటాం. ఏదో చెడు మార్గం వచ్చినప్పుడు ఇది అసలు మా మనిషికి ఎక్కడ నొక్కాలి, ఎక్కడ నొక్కితే వీళ్ళు అసలు బయటపడతారనేసి చూస్తూ ఉంటారు. అన్ని సమస్యల్లో బాగానే ఉన్నారు కానీ అసలైన సమస్య అనేసి ఏదైతే ఉంటారో వీళ్ళు, వాళ్ళలో మనం కొంచెం డౌన్ చేసేస్తే అయిపోతుంది, ఇక వాళ్ళు బాధపడుతూ ఉంటారు అనేసి కూడా కొన్ని చెడు ప్రభావాలు కూడా మీరు ఏదైతే ఆ సమస్య ఉందో ఆ సమస్య కొంచెం మీకైతే ప్రభావితం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. సో అన్ని విధాలుగా పనికొస్తుంది ఆ చెట్టు ఇంట్లో పెట్టుకుంటే. ఇంకా కొంతమందికి నేను సజెషన్ చేసేది ఏంటంటే, మీరు ఇంట్లో సమస్య అదేవిధంగా అయి ఉన్నా కూడా సో వాటితో పాటు మీలో సమస్య ఏదన్నా ఉన్నా, మీ మీద చెడు ప్రభావం ఏదన్నా ఎవరి దగ్గర చూపించుకునే బదులు, నిమ్మకాయలు మెడలో కట్టుకునే బదులు నేను చెప్పేది ఏంటంటే, ఒక చిన్న ఇది చూపించే చెట్టు ముక్క, సో ఈ సైజులో మీరు ఆ చెట్టుని మీరు తీసుకొచ్చి మీ మొలతాడు కనుక కట్టుకుంటే అలా ఒక వారం రోజులు కట్టుకొని, సో ఏ రోజైతే మీరు కట్టుకుంటున్నారో మొలతాడికి ఆ రోజు వారం రోజులు అయిపోయిన తర్వాత ఒక మన తంగేడు చెట్టు ఉంటుంది చూసారా, ఆ చెట్టు మీద వదిలేసి మళ్ళీ వెనక చూడకుండా రండి. సో మీ సమస్య అనేది కొంచెం తొలగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి అనేసి శాస్త్రాలు అయితే చెప్తున్నాయండి. సో ఓకే, ఇది అన్ని విధాలుగా పనికి వస్తుంది కాబట్టి సో ఈరోజు నేను చూపించబోతున్నానండి. సో ఒకసారి మీరు కూడా చూడండి, బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి అసలు ఎటువంటి చెట్టు మన ఇంట్లో ఉంటే బాగుంటుంది అనేసి చెప్తాను. ఇక్కడ నేను 2-3 చూశానండి, కానీ ఒకటే మనకు కనబడుతుంది. చూద్దాం, ఒకసారి బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. ఇటు నేను ఎప్పుడు ఎక్కువ రానండి, ఇటు సైడ్ ఎప్పుడు రాను, ఒక 2 వీడియోలు మాత్రమే చేశాను ఇటు సైడ్, ఎక్కువ అయితే చేయను. పట్టుకుంటుంది అమ్మ. ఓ ఇదే చెట్టు అండి, చూడండి. దీన్ని ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి, మన రేగి చెట్టు ఉన్నట్టే ఉంటుంది, కానీ కొంచెం పచ్చగా కనపడుతుంది అండి. చూడండి, పచ్చగా కనిపిస్తుంది. కొంచెం దూరం నుంచి చూపిస్తాను చూడండి. ఇదే నేను ముట్టుకుంటున్నాను కూడా, మీరు చూడండి. సో దీని ముళ్ళు కూడా చూడండి, మన రేగి చెట్టు ఉన్నట్టే ఉంటుంది, కానీ కొంచెం పచ్చగా ఉంటుందండి. రేగి చెట్టు అనేసి కొంచెం తెల్లగా ఉంటుంది. ఓకే, సో ఈ పచ్చగా ఉన్న కర్రని సుమారుగా ఇక్కడ నుంచి మీరు తీసుకొచ్చి ఆ కర్ర ఉంటుంది చూసారా లోపల ఇది. సో దాన్ని చెట్టును తీసేసి ఆ కొమ్మలన్నీ తీసేసి ఆ తర్వాత మీరు ఈ చెట్టుని మీ ఇంట్లో ఒక ఇంత మన మూరెడు కర్ర తీసుకొచ్చి ఇంటి గుమ్మాన్ని కనుక కట్టుకొని ఒక 2 నిమ్మకాయలు లేదా ఏదో అవి ఉంటాయి ఇంట్లో ఇంటి మీద అలా పెట్టుకుంటారు కదా, ఏదో నరదిష్టి రాకుండా ఇవన్నీ. సో అవి కలిపి కూడా కట్టుకుంటే మీకు ఇంట్లో చెడు దోషాలు అనేది అస్సలు రావండి. సో ఇంకొకటి నేను ముందు చెప్పినట్టు ఎవరికైనా ఇంట్లో సమస్యలు అన్నీ బాగానే ఉన్నాయి కానీ మా ఒంట్లో సమస్య బాగా లేదు అనుకున్న వాళ్ళు, సో అన్నీ యూజ్ చేసినా మీకు ఫలితం రాకపోతే ఒకసారి ఈ చెట్టు కర్రని మీ మొలతాడికి ఈ సైజ్ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక 2 ఇంచుల ఏదైతే ఉంటుందో దాన్ని మీ మొలతాడికి కట్టుకొని సో వారం రోజుల తర్వాత ఒక చెట్టు తంగేడు చెట్టు మీద ఇసిరేసి రండి. ఓకే, వెనకకు చూడకుండా వచ్చి స్నానం చేసుకోండి. సో ఈ పెద్దలు చెప్తూ ఉంటారు కానీ నేను పాటించనండి. ఇవన్నీ నేను ఆ మూఢ నమ్మకాలు ఇవన్నీ ఎందుకు, మనం అసలు తినే ఆహారం మంచిగా ఉంటే బాగుంటుంది కదా, ఇవన్నీ ఎందుకు అనేసి నేను అనుకుంటా ఉంటానండి. కానీ మన దాకా వచ్చిన తర్వాత కానీ తెలియదండి. ఓకే, సో ఈ విధంగా మీరు ఇదే చెట్టు ఇలా ఉంటుందన్న, ఇంకా చాలా పెద్దగా కూడా చెట్టు అనేది ఉండడం జరుగుతుంది. సో ఇలాంటి చెట్టు ఇంకా ముందర ఉంటుంది అని చూపిస్తాను నేను. ఇంకా దాని ఏదైతే అది ఆ చెట్టు అనేది ఇంకా ఇంక్రీజ్ కాలేదండి. ఆ ఇంక్రీజ్ అయితే మన ఇగో ఇలాంటి ఈ విధంగా ఉంటాయి దాని ముళ్ళు, నేను చూపిస్తాను. ఈ చెట్టు కాదండి, ఇగో సేమ్ ఇలాగనే ఉంటుందండి. ఓకే, ఇగో ఇలాగనే ఉంటుంది సేమ్, ఇక ఇలాగనే ఉంటుంది. ఇదే కలరు, పచ్చగా ఉంటుంది కలరు, ఇలాగనే ముళ్ళులు ఉంటాయి. ఓకే, సో ఈ విధంగా ఉంటాయి. ఆ చెట్టు కాదు కానీ సేమ్ అలా ఉంటుంది అన్న, అలా వస్తుంది అన్నమాట అది చెట్టు. ఇక్కడ ఇంకో యాండో చూశాను కానీ చూశాను ఇక్కడ నేను, కానీ అది దొరకట్లేదు. అది మంచి చెట్టే. నేను ఇటు సైడ్ ఎక్కువగా రానండి, ఇగో ఇటు సైడ్ ఎక్కువగా రాను. ఇప్పుడు మనం ఎండాకాలం వచ్చింది కాబట్టి మనం తిరగాల్సిందే. ఇటు సైడ్ లేదండి, మీ టైం వేస్ట్ ఎందుకు చేయాలని. కానీ సో మీరు ముందు ముందు మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే మాత్రం సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.